Hello friends, welcome to my channel. నేను మీ Vijay. Today's topic Neuralink brain chip. మీ బ్రెయిన్లో ఈ chip ఉంటే మీరు సూపర్ హ్యూమన్లా మారిపోతారా? మీ పేస్ట్లో ఉప్పు ఉందా అనే కాలం నుంచి మీ బ్రెయిన్లో chip ఉందా అనే ప్రపంచంలోకి మారిపోతున్నామా? ఈ విషయాలు డీటెయిల్డ్గా తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేస్తున్న వారందరికీ స్పెషల్ thanks. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. Elon Musk ఈ పేరు ప్రపంచంలో తెలియని వారెవరూ ఉండరు. elon musk ఏం చేసినా సంచలనమే. ఈయన ప్రపంచంలోనే అత్యంత ధనికుల్లో ఒకరు. ఈయనకి అనేక కంపెనీలు, రీసెర్చ్ ఆర్గనైజేషన్లు ఉన్నాయి. వాటిలో SpaceX, space tourism, private satellites, Hyperloop, Starlink internet, Neuralinks, Twitter ఇలా ఎన్నో మన అంచనాలకు అందని సంస్థలకు అధిపతి. ఇతను ఒక కారణజన్ముడిగా అభివర్ణిస్తారు. వీటిలో ప్రత్యేకంగా న్యూరాలింక్ కార్పొరేషన్ గురించి చెప్పుకోవాలి. ఈ న్యూరాలింక్ కార్పొరేషన్ని ఎలన్ మస్క్ 2016లో స్థాపించాడు. ఇది యుఎస్ఏ కాలిఫోర్నియాలోని ప్రీమాంట్లో ఉంది. ఈ సంస్థ ముఖ్యంగా బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ చిప్ని డెవలప్ చేస్తుంది. బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ chip అంటే మన మెదడుని కంప్యూటర్తో అనుసంధానం చేసే ఒక పరికరం. దీనిని మనిషి మెదడులో అమర్చే విధంగా రూపొందించారు. ఈ ప్రాజెక్ట్ 2017లో స్టార్ట్ అయింది. న్యూరో టెక్నాలజీకి సంబంధించిన అనేక మంది న్యూరో సైంటిస్టులను ప్రపంచ ప్రఖ్యాతగాంచిన విశ్వవిద్యాలయాల నుండి రిక్రూట్ చేసుకున్నారు. 2020 నాటికి ఈ పరికరం మొదటి నమూనాను తయారు చేసి ల్యాబ్లో ఎలుకల మీద ప్రయోగించారు. ఆ తర్వాత కోతులు, పందులు ఇలా వివిధ జంతువుల మెదడులో ఈ చిప్పుని అమర్చి అనేక ప్రయోగాలు చేశారు. ఈ chip అమర్చిన కోతి కంప్యూటర్లో వీడియో గేమ్ కూడా ఆడింది. జంతువుల మీద ఎక్స్పెరిమెంట్ చేసి వాటి రిపోర్ట్స్ని పరిశీలించాక ఫైనల్గా 2023 మే నెలలో మనుషుల మెదడు మీద ఎక్స్పెరిమెంట్ చేయడానికి America FDA Food and Drug Administration సంస్థ నుండి ఆమోదం లభించింది. 2023 మే తర్వాత ఒక పేషెంట్ మెదడులో న్యూరాలింక్ వైర్లెస్ చిప్ని అమర్చారు. అతనికి ఇప్పటివరకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఈ ప్రయోగంలో డైరెక్ట్గా మనిషి బ్రెయిన్కి కంప్యూటర్కి కమ్యూనికేషన్ ఏర్పాటు చేయడంలో సక్సెస్ సాధించారు. న్యూరాలింక్ డెవలప్ చేసిన ఎలక్ట్రానిక్ chip ఇది 8 మిల్లీమీటర్స్ ఉంటుంది. దీనిని N1 చిప్గా పిలుస్తారు. ఈ N1 చిప్కి మన ఎంట్రుకతో పోలిస్తే 20వ వంతు మందం ఉండే అతి సన్నని సూక్ష్మమైన ఎలక్ట్రోడ్లు ఉంటాయి. పుర్రెలో చిన్న భాగాన్ని తొలగించి అక్కడ N1 చిప్ను ఇంప్లాంట్ చేస్తారు. అందులో ఉండే సన్నని ఎలక్ట్రోడ్లను మెదడులోకి చొప్పిస్తారు. ఒక N1 చిప్లో 3000కు పైగా ఎలక్ట్రోడ్లు ఉంటాయి. అవి చాలా స్మూత్గా ఎటు పడితే అటు వంగేలా ఉంటాయి. వాటి పని ఏంటంటే మెదడులోని న్యూరాన్ల మధ్య ప్రచారం అవుతున్న సందేశాలను గుర్తించి N1 చిప్లో స్టోర్ చేయడం.
ఇది మెదడు నుంచి ఎలక్ట్రానిక్ సిగ్నల్స్ని పంపడం, అందుకోవడం, ప్రేరేపించడం వంటివి చేస్తుంది. చివరిగా ఆ సిగ్నల్స్ని కంప్యూటర్ అనలైజ్ చేయగల అల్గరిథమ్స్గా మారుస్తుంది. ఈ చిప్లో బ్యాటరీ కూడా ఉంటుంది. అయితే బ్యాటరీ వైర్లెస్ పద్ధతిలో ఛార్జ్ అవుతుంది. అందువలన ఈ చిప్పులు అమర్చిన వారు సాధారణంగా కనిపిస్తారు. అయితే ఒక వ్యక్తిలో 10 N1 చిప్లను ఇంప్లాంట్ చేయవచ్చు. అయితే ఈ brain chip ఎక్స్పెరిమెంట్ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా మానవ సామర్థ్యాలను రీస్టోర్ చేయడం, న్యూరో సమస్యలైన పార్కిన్సన్ వంటి వ్యాధులకు అడ్వాన్స్డ్ వైద్యం అందించడం, అలాగే ఫ్యూచర్లో మనుషులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అనుసంధానం చేసి అడ్వాన్స్డ్ సివిలైజేషన్గా మార్చడానికి కూడా ఒక ముఖ్యమైన టార్గెట్గా పెట్టుకున్నారు. ఈ ప్రయోగాలకు 400 మంది పైగా న్యూరో సైంటిస్టులు వర్క్ చేస్తున్నారు. దీనికి $363 మిలియన్ నిధులు సేకరించారు. ఈ brain chip experiment సక్సెస్ అయితే ఫ్యూచర్లో humans with artificial intelligence revolution అనేది స్టార్ట్ అవుతుంది. మెదడులోని న్యూరాన్స్కి దగ్గరలో ఎలక్ట్రోడ్లను ఉంచడం, వాటిలోని ఎలక్ట్రిక్ సిగ్నల్స్ ద్వారా మెదడులోని సంకేతాలను రికార్డ్ చేయడం అనేది న్యూరాలింక్ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. తద్వారా ఆ సిగ్నల్స్ని అడ్వాన్స్డ్ గ్యాడ్జెట్స్తో, రోబోట్స్తో అనుసంధానం చేసి కంట్రోల్ చేయవచ్చు. ఒక ముక్కలో చెప్పాలంటే మెదడులోని థింకింగ్ పవర్ సాయంతో మనం దేన్నైనా కంట్రోల్ చేయవచ్చు. ఎగ్జాంపుల్, మన ఇంట్లో ఉండే ఏసీ, ఫ్యాన్, టీవీ. మన బ్రెయిన్ని డైరెక్ట్గా కంప్యూటర్తో లేక స్మార్ట్ ఫోన్తో లింక్ చేయవచ్చు. దాని ద్వారా టైపింగ్తో పని లేకుండా బ్రెయిన్తోనే మనం కమాండ్స్ ఇవ్వచ్చు. ఈ చిప్ని వాడటం వల్ల ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. మన మొబైల్లో లేదా కంప్యూటర్లో డేటా స్టోర్ చేసుకున్నట్లు మన బ్రెయిన్లో కూడా ఆటోమేటిక్గా డేటాని ఈ chip ద్వారా స్టోర్ చేసుకోవచ్చు. అవసరం అయినప్పుడు కొన్ని కమాండ్స్తో చిప్లో డేటాని రీకలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మనం ఆలోచించి పాత విషయాలను గుర్తు చేసుకున్నట్లు. ఈ chip సహాయంతో ఆటోమేటిక్గా లేటెస్ట్ టెక్నాలజీని, information ని డైరెక్ట్గా మన బ్రెయిన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ chip సహాయంతో మీ డ్రీమ్స్ని రికార్డ్ చేసుకొని మార్నింగ్ వాటిని టీవీలో లేదా మొబైల్లో ప్లే చేసి చూసుకోవచ్చు. అలాగే మన మెదడులోని మెమొరీస్ని డౌన్లోడ్ చేసుకొని కంప్యూటర్లో స్టోర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ మెదడుని ఒక గూగుల్ సెర్చ్ ఇంజిన్లా మార్చుకోవచ్చు. ఫ్యూచర్లో వైద్య రంగంలో చాలా మార్పులు తీసుకురావచ్చని సైంటిస్టులు చెప్తున్నారు. కొన్ని నాడీ వ్యవస్థకు సంబంధించిన వ్యాధులు, వెన్నుపూస గాయాలు, పక్షవాతం వచ్చిన వాళ్ళల్లో స్పర్శ, కదలికలు తెప్పించడానికి వీలుంటుందని సైంటిస్టులు చెప్తున్నారు. మెదడుకు సంబంధించిన డిమెన్షియా, అల్జీమర్స్, పార్కిన్సన్స్ వ్యాధులను, మెంటల్ డిజార్డర్స్ని కూడా పూర్తిగా ట్రీట్ చేసి సక్సెస్ సాధించవచ్చు అని చెప్తున్నారు. ఈ చిప్తో ఫ్యూచర్లో సూపర్ హ్యూమన్స్ని తయారు చేయడం అనేది చాలా ఈజీ అని elon musk అంటున్నారు. అంతేకాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పోటీ పడాలంటే ఈ chip ఎంతగానో ఉపయోగపడుతుందని అనడంలో అతిశయోక్తి లేదు. అలాగే నాణానికి రెండో వైపు ఉన్నట్లే ఈ chip technology ద్వారా అనర్థాలు కూడా చాలా ఉంటాయి.
మనుషులు అనేక ఇబ్బందులను, సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. హ్యూమన్ రైట్స్ అండ్ ఫ్రీడమ్స్కి సంబంధించి ఒక మనిషి ఆలోచనలు, ఎమోషన్స్, చర్యలు రికార్డు చేసే హక్కును ఎవరికి పడితే వాళ్ళకు ఇవ్వకూడదు. ఇవన్నీ దుర్వినియోగం అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే టెక్నాలజీ పెరిగే కొద్దీ వాటిని హ్యాక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. నీ బ్రెయిన్లో ఉన్న చిప్ని హ్యాక్ చేయగలిగితే నువ్వు పూర్తిగా వాళ్ళ కంట్రోల్కి వెళ్ళి వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాల్సి వస్తుంది. అందుకే ఈ brain chip ఇంప్లాంట్స్ అనేవి నైతికంగా కరెక్టేనా అనే క్వశ్చన్స్ కూడా తలెత్తుతున్నాయి. ఈ హ్యాకింగ్ కంట్రోల్ చేయటానికి, వీటి వల్ల నష్టం జరగకుండా కాపాడటానికి కొన్ని ప్రత్యేక చట్టాలు రూపొందించాల్సి ఉంటుంది. ఏది ఏమైనా ఈ brain chip టెక్నాలజీకి ఫ్యూచర్లో చాలా డిమాండ్ ఉండబోతుంది అనేది నిజం.
Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.